నమస్కారం, HN9TV ప్రేక్షకులకు స్వాగతం. కామేశ్వరి మొక్కరాల గారు ఈరోజు హైదరాబాద్ నుంచి నెల్లూరులోని శ్రీ రాజరాజేశ్వరమ్మ టెంపుల్కి వచ్చారు. ఈరోజు ఇక్కడ పాట కచేరీ కూడా చేశారు. సో అమ్మవారికి సంబంధించి 10 ఆల్బమ్స్ వరకు కూడా ఇప్పటి వరకు చేశారు. సో ఈ రోజు మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. Welcome to Nellore. అమ్మవారి దర్శనం ఎలా జరిగింది మేడం?
చాలా బాగుందండి. అంటే మేము ముందే ఒకసారి రావడం జరిగింది. గుడి ఇంకా ఓపెన్ కాలేదని మళ్ళీ మేము పెంచలకోన వేదగిరి వెళ్ళి నరసింహస్వామి దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చాము. అమ్మవారు చాలా కళకళలాడుతూ చాలా అద్భుతమైన దర్శనం జరిగింది. ఈ హారతి టైంలో మేము ఇక్కడ ఉండడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము.
ఈ ఆషాఢ మాసంలో మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి రావడం ఎలా అనిపిస్తుంది?
అండ్ మేము ఉండేది హైదరాబాద్లో కాబట్టి మాకు హైదరాబాద్లో బోనాలు, అమ్మవారి ఈ ఆషాఢ మాసం అంతా చాలా అద్భుతంగా జరుగుతాయి. అలవాటువంటి టైంలో మేము ఇక్కడికి వచ్చి కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం మా అందరికీ చాలా ఆనందదాయకంగా ఉంది.
సో నెల్లూరులో ఇంకా ఏ ఏ టెంపుల్స్ ని విజిట్ చేశారు?
మేము ఇప్పటికీ జొన్నవాడ వెళ్ళామండి. జొన్నవాడ, వేదగిరి చూసుకుని రాజరాజేశ్వరి అమ్మవారిని చూసాము. ఇప్పుడు మేము పాండురంగ రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళబోతున్నాము.
ఎలా అనిపిస్తుంది ఈ ఆషాఢ మాసంలో అమ్మవార్లందరినీ చూడడం, దర్శనం చేసుకోవడం?
ఇది అయితే నేను చెప్పాల్సిందే, ఎందుకంటే నాకు ఒక 1 వీక్ బ్యాక్ జొన్నవాడ రాజరాజేశ్వరి అమ్మవారికి సంబంధించి ఒక లింక్ ఎవరి ద్వారా షేర్ అయింది, లాలి పాట. అది పాడుతూ నేర్పిస్తూ మా స్టూడెంట్స్కి, వీళ్ళందరూ కూడా హౌస్ వైఫ్స్ నా దగ్గర డివోషనల్ మ్యూజిక్ నేర్చుకుంటున్నారు. అది పాడుతూ లాలి పాట పాడుతూ ఈ జొన్నవాడ ఎక్కడుంది, ఎందుకు మనం ఇంతవరకు వెళ్ళలేదు అని అడిగాను అనమాట. అంటే మేము ఫ్రీక్వెంట్గా ఇలా డివోషనల్ ట్రిప్స్ వేస్తూనే ఉంటాము. అలా అనుకోవడము, నెల్లూరు దగ్గరే కదా ఉందని ఇమీడియట్గా ప్లాన్ చేసుకోవడము, ఇవంతా కూడా 2 రోజుల్లో జరిగింది. ఇదంతా అమ్మవారు మమ్మల్ని పిలుచుకున్నారని మేమందరం కూడా చాలా ఆనందంగా ఆవిడ అనుగ్రహంగా భావిస్తున్నాము.
చాలా సంతోషం మేడం. మా కోసం ఒక పాట పాడగలరా?
చక్కని తల్లికి చాంగు బళ, చక్కని తల్లికి చాంగు బళ, తన చక్కెర మోవికి చాంగు బళ, చక్కని తల్లికి చాంగు బళ, తన చక్కెర మోవికి చాంగు బళ, చక్కని తల్లికి చాంగు బళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగు బళ, జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగు బళ, విందై వెంకట బరు వెలచిన తన సంధి దండలకు చాంగు బళ, విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగు బళ, చక్కని తల్లికి చాంగు బళ, తన చక్కెర మోవికి చాంగు బళ, చక్కని తల్లికి చాంగు బళ, బళ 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 బళ.
చాలా చక్కగా పాడారు మేడం, ఇంకా వినాలి అనిపిస్తోంది. వీలైతే ఇంకొక పాట పాడండి మేడం.
రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. అడిజ స్వరూపిణి దైత్య సంహారిణి తేజ స్వరూపిణి దైత్య సంహారిణి త్రిజగ భగవతి శరణు నిన్నే నమ్మితి. rajarajeswari దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి.
ఇంత చక్కగా పాడితే రక్షించకుండా ఎలా ఉంటుంది ఆ మాత్రం.
అమ్మవారి అనుగ్రహంతో మళ్ళీ మీరందరూ మమ్మల్ని ఇన్వైట్ చేయండి. మేము ప్రోగ్రామ్ పర్పస్కే వచ్చి రాజేశ్వరి అమ్మవారి సమక్షంలో ఇంకొక ప్రోగ్రామ్ పాడతాం తప్పనిసరిగా. అమ్మవారి ఆశీస్సులుగా భావిస్తాం అది కూడా. ధన్యవాదాలు,
ఖచ్చితంగా మీకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని HN9TV ద్వారా కోరుకుంటున్నాం.
ధన్యవాదాలండి అందరికీ. ఈ అవకాశం మాకు మల్లిక గారు మాకు ఇక్కడే పరిచయం అయ్యారు, ఆవిడ ద్వారా వచ్చింది. మాకు ఇక్కడికి వచ్చి ఇలా పాడుకునే అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి మా అందరి తరఫున ధన్యవాదాలు. Thank you అండి.
రాజరాజేశ్వరి అమ్మవారి భక్తురాలు మల్లిక గారు ఇక్కడ వాళ్ళని చూసి ఆ భక్త బృందాన్ని ఇక్కడికి పిలిచి ఇక్కడ పాటలు పాడించారు. సో మేడం అంతా ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అమ్మా. ఈరోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు మా ఫ్రెండ్ అయిన రజిత గారు, తర్వాత కళ్యాణి గారు, వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. అనుకోకుండా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా సంగీత కచేరీలు అన్నమాట. సో కామేశ్వరి గారు మెయిన్. సో వాళ్ళు ఒక 20 మంది వచ్చారు. 20 మంది అమ్మవారికి రంగనాయకుల స్వామి వారికి జొన్నవాడ కామాక్షమ్మ దగ్గర పాట పాడాలని చెప్పేసి. సో మాకు ఎలా ఆ సోర్స్ దొరుకుతుంది అనేసి రజిత గారితో అడిగితే రజిత గారు వెంటనే నన్ను అడిగారు. అవంతా అమ్మగారు పిలిపించుంటారు, వచ్చి నేరుగా వచ్చేసేసి ఇక్కడ పాట పాడు. సో నాకు ఊరికే అట్లా పాట పాడిచ్చి పంపించాలి అనిపించలేదు, మీ చేత ఆ షూట్ కూడా చేయించాలని ఇమీడియట్గా మీకు కాల్ చేశాను. సో ఆ దయ నా మీద అమ్మవారు నాకు కురిపించారు. సో నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారికి ఒక పాట పాడించినందుకు. ఒకటి కాదు కనీసం 4 పాటలు వీళ్ళు పాడి ఇంకా వచ్చి మళ్ళీ కామేశ్వరి గారు మళ్ళీ ఒక కచేరీ ఇవ్వాలి అంటున్నారు. అది మనం మాట్లాడి ఈసారి మంచి కచేరీ పెట్టించాలి అని చెప్పేసి రాజరాజేశ్వరి అమ్మవారికి సమర్పణ.
Thank you so much madam.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.